Welcome to our channel. Mahashivratri రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషములకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషములకు ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువలన మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకుంటారు. గ్రహాలు సంచారం చేస్తున్నప్పుడు అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారే క్రమంలో ఏర్పడే యోగాల వలన రాశి చక్ర గుర్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి రోజు మకర రాశిలో కుజుడు చంద్రుడు కలయిక వలన చంద్రమంగళ రాజయోగం ఏర్పడబోతూ ఉంది. ప్రతి ఏడాది పాల్గొన మాసంలో మహాశివరాత్రి చాలా వైభవంగా జరుపుకుంటారు. మహాశివరాత్రి రోజు శనిదేవుడు సొంత రాశి అయిన కుంభరాశిలోనికి శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు కలుస్తారు. ఈ యొక్క కలయిక వలన ఏర్పడిన అరుదైన త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీనివలన కొన్ని రాశుల వారికి అరుదైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. గతంలో వేరే వారికి డబ్బులు ఇచ్చి ఇక రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడి ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే వారితో ఎక్కువ సమయం గడపటానికి ప్రాధాన్యత ఇవ్వండి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. శివుణ్ణి దర్శించుకోవటం వలన మీరు అనుకున్న దాన్ని కష్టపడి సాధిస్తారు. అందుకు భగవంతుడు తోడవుతూ ఉంటాడు. తులారాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయమని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవ్వడానికి ఇది అత్యంత అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఓపికగా ఉండడం మరియు ఒకటి కన్నా ఎక్కువ సార్లు ప్రయత్నించడం వలన మీరు ఎన్నో విజయాలను పొందుతారు. ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. వీలైనప్పుడల్లా శివాలయాన్ని దర్శిస్తే విశేషమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది. తదుపరి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి లక్ష్యాన్ని సాధించే ఎంతో కష్టపడి విజయాన్ని చేరుకుంటారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఇది ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటటువంటి సమయం వచ్చేసింది. మీకంటూ గుర్తింపు ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆదాయం దిన దినాభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన మార్పులు చూస్తారు. మకర రాశివారు ఈ యొక్క శివరాత్రి నుంచి ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ యొక్క శివరాత్రి నుంచి ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు మారిపోబోతుంది. సాక్షాత్ పరమేశ్వరుడు అనుగ్రహంతో ఎన్నో విజయాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఎన్నో శుభ పరిణామాలు చే చోటు చేసుకోబోతున్నాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పనిభారం పెరిగినప్పటికీ ఆశించిన గుర్తింపు లభించబోతుంది. వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి వారసత్వ పరంగా ఆస్తులు లభించబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రాబోతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మేషరాశి వారు అడ్డంకులు అన్నీ తొలగిపోయి మంచి స్థానాన్ని చేరుకుంటారు. వ్యాపారస్తులు వ్యాపార పనిభారం మీద దూరపు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దీనివలన ఎన్నో లాభాలను పొందుతారు. కుటుంబానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. శివాలయాన్ని దర్శించుకోవడం వలన ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టుకున్నా తప్పకుండా మీదే విజయం అవుతుంది. మొత్తం మీద మేషరాశి వారికి చాలా అద్భుతమైన ప్రయోజనాలు లభించబోతున్నాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇది ఒక అద్భుతమైన సమయం. ఈ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో మీ యొక్క భవిష్యత్ అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.